నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల పది. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: సహనం కలిగిన వారికి శత్రువులుండరు, వినయం కలిగిన వారికి విరోధులుండరు. సహనవంతునికి ఉండరు శత్రువులును, వినయమతికి విరోధులన్ కలగలేము. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించి కలిగియుండు మారెంటిని ఘనముగాను, కలిగి ఉండు మారెంటిని ఘనముగాను. ఓ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.